America విధించిన సుంకాలను బూచిగా చూపించి రొయ్య రైతులను నిలువునా ముంచుతున్నారు ఎగుమతిదారులు. ఇప్పటికే పెరిగిన సీడ్ ధరలు, ఆకాశాన్ని తాకుతున్న మేత, మందుల ధరలు, వ్యాపిస్తున్న వ్యాధులతో తీవ్రంగా నష్టపోతున్న రొయ్య రైతులు అమెరికా ఆంక్షల పేరుతో నిలువు దోపిడీకి గురవుతున్నారు. ఇంతకాలం డాలర్ పంటగా ఉన్న రొయ్యలను సాగు చేయాలంటేనే ఆలోచించాల్సిన పరిస్థితిలో పడ్డారు. ఇతర దేశాలకు ఎగుమతి చేసే అవకాశం ఉన్న అమెరికా ఆంక్షలు అడ్డుపెడుతూ ఎగుమతిదారులు రొయ్య రైతులను తీవ్రంగా దెబ్బతీస్తున్నారు.
రాష్ట్రంలోని అగ్రగామిగా ఎదిగిన పశ్చిమ గోదావరి జిల్లా ఆక్వా రైతులు ఇప్పుడు బిత్తర చూపులు చూసే పరిస్థితి ఏర్పడుతోంది. ఇంతకాలం డాలర్ పంటగా లాభాలు తెచ్చిపెట్టిన రొయ్యల సాగు ఇకపై భారంగా మారనుంది. అమెరికా సుంకాలను ప్రకటించిన కొద్ది గంటల్లోనే రొయ్యల కౌంటును బట్టి ధరలను విపరీతంగా తగ్గించి కొనుగోలు చేశారు ఎగుమతిదారులు. దీంతో రైతులకు కేజీకి 30 నుంచి 40 రూపాయల వరకు నష్టం వాటిల్లింది. రొయ్య సాగు చేస్తున్న రైతులు ఎకరాకు లక్షల్లో నష్టాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇప్పుడు అదే పరిస్థితి కొనసాగుతూ ఉన్న నేపథ్యంలో రొయ్యల సాగు చేయాలంటేనే ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని రైతులు వాపోతున్నారు.
ఏదైతే దానికి అవసరమైన ముడి సరుకులు కూడా సగానికి సగం తగ్గినా కేజీకి 25 రూపాయలు తగ్గించి వచ్చే మేతని ఒక్క రూపాయి కూడా తగ్గించకుండా ఈ రోజు ఒక దుర్మార్గపు చర్యగా మరి ఫీడ్ ఫ్యాట్లు కూడా తయారైనాయి. కాబట్టి ఆత్మహత్య శరణ్యం, లేకపోతే మేమందరం కూడా క్రాప్ హాలిడే ప్రకటించి మొత్తం ఆక్వా కల్చర్ ని రద్దు చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం
మన దేశం నుంచి కేవలం అమెరికాకు మాత్రమే రొయ్యలు ఎగుమతి చేయడం లేదు. చైనా, యూరోపియన్ కంట్రీస్తో పాటు అనేక దేశాల్లో రొయ్యలకు విపరీతమైన డిమాండ్ ఉంది. 0% ట్యాక్స్ ఉండే దేశాలు సైతం రొయ్యలు దిగుమతి చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నాయి. అయితే కేవలం అమెరికా విధించిన 25% టారిఫ్ల భారాన్ని బూచిగా చూపిస్తున్న ఎక్స్పోర్టర్స్ రొయ్య రైతులను నిలువునా దోచేస్తున్నారు. అమెరికా విధించిన టారిఫ్ భారాలను రైతులపై మోపుతూ ధరలు తగ్గించి కొంటున్నారు. కిలోకు 30 రూపాయలకు పైగా ధర తగ్గడంతో ఇప్పటికే చాలా మంది రైతులు సాగుకు దూరమయ్యారు. దీంతో ఉన్న డిమాండ్కి సాగుకి సంబంధం లేకుండా పోతోంది. డిమాండ్ ఉన్నప్పటికీ ధర తగ్గించి కొనడంతో రైతులు సాగు వైపు మొగ్గు చూపడం లేదు. ఎగుమతిదారులు కేవలం తమ లాభాలు మాత్రమే చూసుకోవడంతో రైతుకు ఏమీ మిగలడం లేదు.
ఇది నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఏది కూడా రూపాయన్నర కరెంట్ అన్నది ఆ ఎడిషనల్ ఛార్జెస్తో ఎక్కువ వేస్తున్నారు, 3.5 వేస్తున్నారు. అది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మొదలుకు వచ్చింది. ట్రంప్ సునకాల వల్ల అతలాకుతలం అయిపోయింది. గవర్నమెంట్ ఏదైనా సరే ఈ ఆక్వాని పట్టించుకున్నామని చెప్పండి, ఏ ఒక్కటి పట్టించుకోలేదు. ఇలాగే
గతంలో లాభాలు తెచ్చిపెట్టిన పంట కాబట్టి అనేక మంది కొత్త వాళ్లు తమ స్థాయికి మించి బ్యాంకుల్లో అప్పులు తెచ్చి ఆక్వా సాగులో పెట్టుబడులు పెట్టారు. కొద్ది కాలం క్రితం కోవిడ్, ఇప్పుడు అమెరికా విధిస్తున్న సుంకాలతో పాటు మరోవైపు ప్రకృతి విపత్తులు రైతులను వరుసగా దెబ్బతీస్తున్నాయి. సాగు చేస్తే ఒక నష్టం, సాగుకి దూరమైతే మరో కష్టమన్నట్టుగా రొయ్య రైతుల పరిస్థితి తయారయ్యింది. అమెరికా టారిఫ్లు తెరపైకి వచ్చిన నాటి నుంచి క్రాప్ హాలిడే ప్రకటిస్తామంటూ రైతులు రోడ్డెక్కి ఆందోళనలు చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఆదేశాలతో కొంతమంది ఎగుమతిదారులు దారికి వచ్చినట్టే పైకి కనిపించినా క్షేత్రస్థాయిలో రైతులను మోసం చేస్తూనే ఉన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో రైతు సాగు వైపు నిలబడాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయి సహకారం అందించాల్సిన పరిస్థితి కనిపిస్తోంది.
ఈరోజు
మరి ఏదైతే అమెరికా 25% సుంకం విధించి మరి ఆక్వా రైతుల మీద ఏదైతే భారం పడిందో, మరి దానికి మా రైతు సోదరులందరూ కూడా చాలా ఇవాళ కంగారు పడే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మరి ఏదో సరుకులు ఇవాళ లేవని చెప్పి ఏదో కొద్దిగా రేట్లు పెంచి మరి ఉన్న పరిస్థితుల్లో ఈ అమెరికా పేరుతో వెంటనే ఈ ప్రాసెసింగ్ ప్లాంట్లు రేట్లు తగ్గించేయటం, మరి ఒక అమెరికా సుంకం పెంచితే మొత్తం ఇంకా మిగతా కంట్రీలు కూడా ఎక్కడా కూడా మరి ఇలా ట్యాక్స్ లేని పరిస్థితి. అటువంటప్పుడు ఒక్క ఈ పేరు చెప్పి మొత్తం అన్నింటికి కూడా ఈ ఒత్తిడి చేసేలాగా ఇలా తీసుకోవడం చాలా దుర్మార్గం.
రైతుకు పెట్టుబడి భారం తగ్గేలా ఫీడ్ కంపెనీల నుంచి తక్కువ ధరకు మేత, నాణ్యమైన సీడ్, కరెంటు సబ్సిడీ విషయాల్లో ప్రభుత్వం చొరవ చూపాలని రైతులు కోరుతున్నారు. లేదంటే ఇప్పటికే క్రాప్ హాలిడే ప్రకటించిన అనేక మంది రైతులు భవిష్యత్తులో రొయ్య సాగు మానేసే ప్రమాదం కూడా ఉంది. అదే జరిగితే ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆక్వా సాగుపై ఆధారపడి ఉన్న 20 రకాల పరిశ్రమలు దెబ్బతింటాయి. అనేక మంది ఉపాధి కోల్పోతారు. అమెరికాను బూచిగా చూపించి రొయ్య ధరలు తగ్గించేస్తున్న ఎక్స్పోర్టర్స్ పై చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.